ఆదినారాయణ గారు, అలాగే మన పోరాట కమిటీ నాయకులు అయోధ్యరామ్ గారు, మన పోరాట కమిటీ నాయకులు కేఎస్ఎన్ గారు, అలాగే జిల్లా అనకాపల్లి జిల్లా నాయకులు లోకనాథం గారు, అలాగే మన పోరాట కమిటీ నాయకులు దమ్మిడి అప్పారావు గారు వచ్చున్నారు. వీళ్ళందరితో ప్రతి ఒక్కరు మాట్లాడి రేపు 16వ తేదీని మన సమ్మె జయప్రదం చేయవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది. ముందుగా మన పోరాట కమిటీ నాయకులు దమ్మిడి అప్పారావు గారు రెండు నిమిషాలు మాట్లాడుకుంటున్నాం.
ఈ దీక్షా కార్యక్రమానికి, ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఉద్యమానికి మరి ఈ రోజు మనకు మద్దతు తెలిపడానికి విచ్చేసినటువంటి మన గౌరవనీయులు పెద్దలు ఆర్ నారాయణమూర్తి గారికి, మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పోరాట కమిటీ నాయకులు పెద్దలు మన ఆదినారాయణ గారు, అయోధ్య గారు, అలాగే జిల్లా నాయకులు లోకనాథం గారు, కేఎస్ఎన్ గారు, అలాగే కార్పొరేటర్ గంగారాం గారు, అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ రోజు ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలపైన ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ చేయాలన్నటువంటి దాని మీద మనం చేస్తున్నటువంటి ఉద్యమానికి మరి పెద్దలు నారాయణమూర్తి గారు అనేక సందర్భాల్లో మనకి ఇదే వేదిక పైకి, అలాగే మన అనేక పోరాటాల్లో కూడా ఆయన వచ్చి ఆయన మద్దతు మనకు తెలియజేయడము, అలాగే ప్రభుత్వాలు ఏదైతే ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి, లేని యెడల ఈ యొక్క ఉద్యమాన్ని జాతీయ స్థాయిలో పెద్ద పోరాటం చేసి మనం రక్షించుకోవాలని చెప్పి మనకు పిలుపునివ్వడం అనేది జరిగింది. మరి ఈ మధ్యకాలంలో ఏదైతే కాంట్రాక్ట్ కార్మికులు కానీ పర్మనెంట్ కార్మికులు కానీ అక్రమంగా తొలగిస్తున్నారనేటువంటి విషయం తెలుసుకొని మరలా మన అందరిని కూడా చైతన్యపరిచి ప్రజా సంగ్రామంలో నేనున్నాను మీ ముందని చెప్పి ధైర్యం ఇవ్వడానికి మన మద్దతు తెలిపడానికి వచ్చినందుకు ఆయనకి మరొకసారి ఉక్కు పరిరక్షణ పోరాట తరపున, అఖిలపక్ష కార్మిక సంఘాల తరపున ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఏదేమైనప్పుడు కూడా ఏదైతే కాంట్రాక్ట్ కార్మికులు రేపు 16వ తారీఖు నిరవధిక సమ్మెకు పిలుపునిచ్చారో అది ఈ ప్రభుత్వానికి మరొక విధంగా మనం బుద్ధి వచ్చేటట్టు ఆ యొక్క సమ్మెతోటే ప్రభుత్వానికి కళ్ళు తెరిచేటట్టు మనం ఈ యొక్క సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి, అలాగే ఈ ఉద్యమానికి ప్రతి ఒక్కరు కూడా సహసహకారాలు అందించాలని చెప్పి పెద్దలు నారాయణమూర్తి గారు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని మీ వంతు కూడా మీ తాలూకా కళారంగంలో మీ విప్లవంలో కూడా దీన్ని ప్రజా చైతన్యంగా తీసుకెళ్లి ఈ యొక్క ఉక్కు పరిరక్షణలో కానీ కాంట్రాక్ట్ కార్మిక అక్రమ తొలగింపు కానీ ఆపాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేసుకుంటూ, మరి మాకు సంఘీభావం తెలిపినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్.
Thank you sir. Dammidi Apparao గారికి.
పీపుల్ స్టార్ నారాయణమూర్తి గారు కోసం తెలుగు రాష్ట్రాల్లో పరిచయం చెప్పక్కర్లేదు. ఈ 1520 రోజుల్లో అనేక దఫాలు పాటలు పాడి మనం ఉర్రూతలూగించిన సందర్భాలు మనం చూసాం.
సినిమాలు చూసినప్పుడు, కొన్ని సినిమాలు చూసినప్పుడు మనకి రోమాలు లెక్కబడుస్తాయి సినిమాలో హాల్లో ఉండగా, హాల్ నుంచి బయటకు రాగానే. తర్వాత మళ్ళీ ఆ థీమ్ కానీ ఆ సబ్జెక్ట్ కానీ అది కానీ ఎక్కడ కనపడదు ఆ యాక్టర్లో. కానీ జనాల్లోంచి వచ్చి జనం మధ్య సమస్యలు తెలుసుకొని ఇందాక చెప్పినటువంటి అనేక విషయాలు ఆలోచన చేసి వాటి మీదే సినిమాలు తీసి జనం మధ్య ఉన్నటువంటి పీపుల్ స్టార్ అన్నారు. అందుకే నారాయణమూర్తి గారిని. కాబట్టి చాలామంది చర్చలు జరిగినాయి. చాలా ఈ 1500 రోజుల ఉద్యమాల్లో చాలామంది నాయకులు మనకు మద్దతు ఇచ్చారు. ఎంపీలు వచ్చారు, ముఖ్యమంత్రి కాబోయే వాళ్ళు వచ్చారు, ముఖ్యమంత్రి అయిన వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చారు. కానీ సినిమా యాక్టర్లు రావడం లేదని చెప్పి కూడా చర్చ నడిచింది చాలా కాలం సోషల్ మీడియాలో. కానీ కొంతమంది యాక్టర్లు వచ్చారు. అందులో ముఖ్యమైన వాళ్ళు నారాయణమూర్తి గారు అని చెప్పేసి చెప్పాలి. ఇకపోతే మన ఉద్యమానికి సంబంధించి ఎవరి మీద కోపం పెంచుకోవాలి? ఈ ఉద్యమం ఇక్కడ 2021 ఫిబ్రవరి 12వ తారీఖు టెంట్ వేయడం కోసం, పరిశీలన చేయడం కోసం వచ్చాం. ఈ స్థలాన్ని చూసినప్పుడు పోలీసు వారు అడిగారు, మీకు పర్మిషన్ ఉందని చెప్పేసి. ఎక్కడైతే పర్మిషన్ ఉంటుందో చెప్పండి అని అడిగాం. ఇక్కడే టెంట్ వేసాం. ఆ టెంటే ఈ రోజుకి 1500 రోజులు కొనసాగుతూ ఉంది. ఆ రోజు అడిగారు, ఒక పెద్ద మోడీ గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశంలో ఎన్నో పరిశ్రమలు అమ్మేస్తానంటే 100 పరిశ్రమలు, దానిలో ఒక పరిశ్రమ కోసం మీరు కొట్లాడుతూ ఉన్నారు, ఇది సాధ్యం అవుతుందని చెప్పి అడిగారు. సాధ్యం అసాధ్యమో సమస్య మన కళ్ళ ముందుకు వచ్చింది. పోరాడడం మన బాధ్యత, మన కర్తవ్యం అని చెప్పేసి ఆ రోజు జెండా పట్టుకున్నాం కాబట్టి ఈ రోజు ప్రైవేటీకరణ కాదని చెప్పేసి పార్లమెంట్ వాళ్ళు చెప్తా ఉన్నారు. అమ్మేస్తాం లేకపోతే మూసేస్తాం ఉన్న ఇదే పార్లమెంట్లో, ఇదే బీజేపీ ప్రభుత్వంలో, ఇదే రాష్ట్రం నుంచి వెళ్ళిన ఎంపీలు అడిగితే అమ్ముతాం లేకపోతే మోస్తాం, అమ్ముతాం మోస్తాం అని చెప్పారు. చివరికి గత సంవత్సరం అంబేద్కర్ గారి జయంతి రోజున, రేపే జరగబోతా ఉంది, అంటే ఇదే రోజున నోవాటల్లో స్టీల్ శాఖ సహాయ మంత్రి సమావేశం పెట్టి ఆ సమావేశంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉండబోదు అంటూ ఒక మాట మాట్లాడి గతంలో అదంతా కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోయిందని చెప్పేసి నోవాటల్లో ప్రకటన చేశాడు స్టీల్ మంత్రిగా, సహాయ మంత్రిగా అని చెప్పి పేపర్లో వస్తే తెల్లారి రాత్రి ఢిల్లీ పోయిన తర్వాత అంబేద్కర్ గారి జయంతి భారతదేశంలో అన్ని ప్రభుత్వ రంగ సంస్థలకు కానీ ప్రభుత్వ రంగ ఉద్యోగులకు కానీ ఆఫీసులు కానీ సెలవు. కానీ ఆ రోజు టైప్ చేసిన లెటరు 14వ తారీఖు ఏప్రిల్ ఎవరు టైప్ చేయడండి ఆ రోజు సెలవు అయితే ఆఫీసులో సెలవుల రోజున అంబేద్కర్ జయంతి రోజున ఆయన లెటర్ టైప్ చేసి రిజాయిండర్ ఇచ్చాడు ప్రెస్కి, విశాఖపట్నంలో రిలీజ్ చేశారు. ఏమని, నేను అట్లా అనలేదు, ఈ ప్రైవేట్గా నాపేస్తాను మేము చెప్పలేదు, పేపర్లో వాళ్ళు తప్పుగా రాశారని చెప్పేసి రిజాయిండర్ ఇచ్చిన పరిస్థితి నుంచి కూడా ఈ రోజు స్టీల్ ప్లాంట్ రివైవల్ చేస్తా ఉన్నాం, ప్రైవేటీకరణ లేదని చెప్తామని చెప్తా ఉన్నారంటే ఖచ్చితంగా అది ప్రజా పోరాటం అని చెప్పాలి మనం. అక్కడతో ఆగిపోయిందా? ఈరోజు ఎవరి కోసం ఈ ప్యాకేజీ? బ్యాంకులు కట్టడం కోసమా? ఈ 10 సంవత్సరాల కాలంలో 19 లక్షల కోట్ల రూపాయల్ని పార్లమెంట్ సాక్షిగా బ్యాంకులకి ఎగ్గొట్టిన పెద్ద మనుషుల పేర్లు చెప్పడానికి భయపడిపోయినటువంటి ఈ ప్రభుత్వాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 8,000 కోట్ల రూపాయలు కట్టకపోతే ఎవరిని అరెస్ట్ చేస్తారండి? చైర్మన్ అరెస్ట్ చేస్తారా? కార్మికులు అరెస్ట్ చేస్తారా?
ఈ కంపెనీకి అధిపతి రాష్ట్రపతి గారి మీదకి వెళ్తారా? వెళ్ళమని చూద్దాం, వెళ్ళలేరు. కానీ ప్యాకేజ్ ఇచ్చి ప్యాకేజీలో 8,423 కోట్ల రూపాయలు తెచ్చి 8,423 కోట్ల రూపాయలు మన అకౌంట్లో వేసి అరగంటలో బ్యాంకులు కట్టేశారు. ఇదే పెద్ద కుట్ర. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా సమస్యలన్నీ పరిష్కారం చేస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ప్యాకేజీ మొత్తంలో 11,440 కోట్లలో ఒక రూపాయి కూడా ఐరన్ ఓర్కి ఇవ్వలేదు, ఒక రూపాయి కూడా కోల్కి ఇవ్వలేదు, ఒక రూపాయి రా మెటీరియల్కి ఇవ్వలేదు, ఒక రూపాయి జీతాలకు ఇవ్వలేదు, ఒక రూపాయి పీఎఫ్కి ఇవ్వలేదు, ఒక రూపాయి కార్మికుల తాలూకా డబ్బులు వాడేసిన 2,500 కోట్లు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. ఒక మిషన్ బాగు చేయలేదు, ఒక మిషన్ కొత్త తేలేదు. బ్యాంకులు కట్టుకున్నారు. ఇది గమనించాలి మనం. దీంతో ఆగకుండా 13,500 మంది, 14,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు అప్పుడే 2,000 మందిని రోడ్డు వైపు నెట్టేశారు. ఇది కాకుండా మరో 3,000 మంది నెట్టేయడం కోసం మేము ఉన్నామని చెప్పేసి యాజమాన్యం చెప్తా ఉంది. ఈ ప్రజెంట్ ఎవరైతే సేల్స్ చైర్మన్ అరవింద్ ప్రకాష్ గారు ప్రజెంట్ సేల్స్ చైర్మన్ ఎవరైతే ఉన్నాడో ఆయన మేము పాల్గొన్న ఒక మీటింగ్లో మాట్లాడుతూ ప్రపంచాన్ని ఒక కుగ్రామం నుంచి ఒక గ్రామం నుంచి చూడొచ్చు, శాసించవచ్చు, కానీ స్టీల్ ఇండస్ట్రీలో ఇంత టెక్నాలజీ అభివృద్ధి కాలేదు ఇంకానా, అది ఇప్పటికీ లేబర్ ఓరియంటెడ్ జాబే నడుస్తూ ఉంది స్టీల్ ఇండస్ట్రీలో, ఇంకా లేబర్ పని చేయాల్సిందే, పని చేయకపోతే నడదని చెప్పి ఆయనే చెప్పాడు, మనం చెప్పే మాట కాదు. అలాంటి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్లో ఉన్నది కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ ఉద్యోగులు, చైర్మన్తో కలిపి 23,000 మంది ఉన్నాం. పక్కన కట్టిన నక్కపల్లి ప్లాంటు 7 మిలియన్ టన్ ప్లాంటు, 20,000 మంది ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పేసి నిన్న కాక మొన్న అన్ని పేపర్లు పతాశీర్షికలు వచ్చినాయి. అది వాస్తవం అయితే మన స్టీల్ ప్లాంట్ 85 సంవత్సరాలు వచ్చిన టెక్నాలజీ, దానికన్నా ముందు వచ్చిన టెక్నాలజీ, 40 ఏళ్ల క్రితం తెచ్చుకున్న టెక్నాలజీలో పనిచేస్తున్న 23,000 మంది మనం 7.3 మిలియన్ టన్నులు. 4.5 దశాబ్దాల తర్వాత వచ్చే అదనం కొత్త టెక్నాలజీ వాళ్ళకి 20,000. అది వాస్తవా, ఇది వాస్తవా? అంటే మళ్ళా మోసం చేస్తుండాలి, నక్కపల్లి చెప్పి 20,000 మంది అని అబద్ధం అని ఉండాలి. దీన్ని ఎవరు చెప్పాలి సమాధానం? ఇది ఆలోచన చేయకుండా ఉద్యోగాలు తీసేస్తామంటే మన మీటింగుల్లో గంభీరమైన ఉపన్యాసాలు చెప్పి లోపల ఏం చేయకపోతే సాధ్యం కాదు. మీరు క్షమించాలి మమ్మల్ని. పోరాట కమిటీగా కూర్చోండి, మాకు ఇప్పుడు కూడా ఖాళీ లేక కూర్చోలేకపోయాం, క్షమించండి అందరినీ. నాయకులు ఖాళీ లేదు ఎవరికైనా. భాస్కర్ కూడా మాట్లాడతాడు ఇక్కడ, నమ్మిరమణ ఉన్నాడు, రవి ఉన్నాడు, వీళ్ళంతా కూడా ఉన్నారు. మీరు 10 రోజుల క్రితం మీరు పోరాట కమిటీ నుంచి కలిసినా మేము క్షమించాలి, మీరు మమ్మల్ని, మేము మీటింగ్ పెట్టుకోలేకపోయాం, మా దౌర్భాగ్యం అది. అయినప్పటికీ పోరాటం చచ్చిపోలేదు, యూనియన్ లీడర్ చచ్చిపోలేదు. యాజమాన్యం కాంట్రాక్ట్ లేబర్ కోసం మాట్లాడితే షోకాజ్ నోటీస్ ఇచ్చిన ఛార్జ్షీట్ ఇచ్చినందుకు భయపడుతున్నారట. ఏం చేస్తారండి? 1993లో నా ఇంటి దగ్గర నా మ్యారేజ్ జరుగుతున్న రోజున ఫస్ట్ ఛార్జ్షీట్ నాకు ఇచ్చారు 93లో. ఇప్పుడు 2025లో ఇచ్చిన ఛార్జ్షీట్, నీ ఛార్జ్షీట్ లెక్క నువ్వు ఏం బిగుతున్నానని చెప్పి అడుగుతున్నా మేనేజ్మెంట్. ఛార్జ్షీట్ రిప్లై ఇచ్చి చెప్పాను, మేనేజ్మెంట్ చెప్పా, అయ్యా ఛార్జ్షీట్ ఇచ్చిన దాంట్లో మీరు ఉన్న నలుగురు పెద్ద మనుషులు పెద్దోళ్ళు ఎవరైతే ఉన్నారో ఓ ప్రైవేట్ కేసు మీ మీద అయిపోతా ఉన్నాం, నేను రిటైర్ అయిపోవచ్చు ఇక్కడే ఉంటాను, మీరు రిటైర్ అయిపోయిన మిమ్మల్ని కోర్టు చుట్టూ తిప్పడం ఖాయం అని చెప్పి చెప్పాం. దేనికోసం ఇచ్చారు ఛార్జ్షీట్? కాంట్రాక్ట్ కార్మికుల కోసం అయోధ్యలో మాట్లాడకూడదు, నువ్వెవడు చెప్పడానికి?
ఎంప్లాయీస్ వాళ్ళకి హెచ్ఆర్ఏ కోసం మాట్లాడకూడదట. నువ్వు చెప్పడానికి? కాంట్రాక్ట్ లేబర్ లేదు, కాంట్రాక్టర్ లేబర్ కోసం మాట్లాడకూడదు, హెచ్ఆర్ఏ కోసం మాట్లాడకూడదు, ఎల్సీడీ బిల్ కోసం మాట్లాడకూడదు, పిఆర్ఎస్ కోసం మాట్లాడకూడదు. లీడర్ ఏం చేయాలా? వ్యాపారం చేసుకోవాలా, కాంట్రాక్టులు చేసుకోవాలా, నీ వెనక ఊడిగం చేయాలా? దేనికోసం ట్రేడ్ యూనియన్ లీడర్? ట్రేడ్ union హక్కులు లేవా? ట్రేడ్ యూనియన్ పెట్టుకుని దేనికోసం? కాబట్టి నీ ఉడతూపులకు భయపడే సమస్య సిఐటియులు ఏ ఒక్క కార్యకర్త నుంచి పై స్థాయి కూడా భయపడని చెప్పేసి యాజమాన్యం హెచ్చరిక చేస్తా ఉన్నాం. రేపు ఖచ్చితంగా మీతో పాటు ఉంటాం, మీతో పాటు భుజం భుజం పనిచేస్తాం. 10 రూపాయల జీతం పెరిగితే అమలు చేసుకోవడం కోసం అన్నా ఎన్నో రోజులు సమ్మెలు చేసిన సందర్భాలు. 2005లో ఇదే కాంట్రాక్ట్ లేబర్కి 300 రూపాయలు సంపాదించుకోవడం కోసం మేనేజ్మెంట్ చేతుల నుంచి 17 రోజులు రోడ్ల మీద సమ్మెలు చేసాం. ఇదే మండు ఎండలో 17 రోజులు సమ్మె చేసాం. ఈరోజు ఉపాధి పోతా ఉంది, పొట్ట మీద కొడతా ఉన్నారు. పర్మనెంట్ ఉద్యోగం ఇంటికి పంపిస్తే 25 లక్షలు 30 లక్షలు చేతిలో పెట్టారు, పక్కన పెట్టండి దాన్ని. ఆడికి ఉపాధి ఉంది, ఆ డబ్బులు పట్టుకుని వెళ్ళాడు. కాంట్రాక్ట్ కార్మికులు రాత్రి రాత్రి ఆపేస్తే 30 ఏళ్ల పాటు కాయ కష్టం చేసి నిప్పులో బొగ్గులో హజార్డస్ యూనిట్స్లో ఆరోగ్యం పాడు చేసుకుంటే నాకు మెడికల్ టెస్టులు పెడతావా? నాకు మెడికల్ టెస్టులు పెట్టే ముందు మెడికల్ టెస్టులు పెట్టాలి, ఆర్గనైజ్ వాడికి మెడికల్ టెస్టులు పెడితే ఆడే ముందు అడ్మిట్ అయిపోతాడు. వాడికి పెట్టాలి తప్ప నాకు కాదని చెప్పేసి మనం చర్చిస్తూ మీరందరూ కూడా అందరినీ కదిలించాలి. దీంట్లో కూడా తగులు పెట్టడం కోసం డిపి నాన్ డిపి అన్నారు. మా ఆదినారాయణ గారు కూడా ఇతర రాష్ట్రాల నుంచి వస్తారని చెప్పి చెప్పారు. ఎవడైనా రావచ్చు, రావడం కోసం కాదు. స్టీల్ ప్లాంట్లో ఉన్న మ్యాన్ పవర్ ఎందుకు తీసేస్తా ఉన్నావు? ఎవడో శ్రీకాకుళం నుంచి వచ్చి 35 ఏళ్ళ నుంచి గంటాళ్ళు పాకేసుకుని గంటాళ్ళు గుడి చేసుకుని అక్కడ ఉంటూ ఉంటే అక్కడ ఉండకూడదా? ఆడు నాన్ లోకల్ అయిపోయాడా? ఇదే పర్మనెంట్ డిపిల్లో మేనేజ్మెంట్ మీకు తెలియకపోతే కాంట్రాక్ట్ లేబర్ నాయకులు అర్థం చేసుకోండి. అడిగాం, డిపి అంటే అబ్రివేషన్ అంటే 3 రోజుల క్రితం పెట్టిన మీటింగ్లు అడిగాను నేను. అందరు లీడర్లు ఉన్నారు, దొమ్మేటప్ప అక్కడే ఉన్నాడు. డిపి అంటే ఏంటంటే కవుకులు ఆయన చెప్పబోతున్నాడు, డిస్ప్లే పర్సన్ నువ్వు ఉండవా, నువ్వు డిపి అంటే ఏంటని అడిగితే మేనేజ్మెంట్ గవర్నమెంట్ గుర్తించి ఇచ్చిన 6 నెంబర్లలో ఆ 6 నెంబర్ కూడా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారా వచ్చి ఆ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారా ఉద్యోగం పొందితే ఆ డిపి అట. అంటే నీ భూమి పోగొట్టుకుని, బుట్ర పోగొట్టుకుని, ఇల్లు పోగొట్టుకుని, అన్నీ పోగొట్టుకుని నెంబర్ వస్తే 20 నోటీస్ ఏదో ఆ నెంబర్ చేయడం కోసం ఈ 1500 రూపాయల ఉద్యోగం కోసం దాన్ని గుర్తింపుకి ఇస్తావా? ఒకే ఇంట్లో 4 అన్నదమ్ములు ఉంటే, ముగ్గురు 6 నెంబర్లు ఉంటే ఒక 6 నెంబర్ వాడే త్రూ గవర్నమెంట్ ద్వారా ఎంప్లాయ్మెంట్ ద్వారా వస్తే ఆడొక్కడిది 6 నెంబర్ అంటే ఇద్దరు 6 నెంబర్ చెల్లవట. ఇది ఒక పద్ధతి. రెండో పద్ధతి అంటే ఒక 6 నెంబర్ ఒక ఇంట్లో 4 అన్నదమ్ములు ఉన్నారు, ఒకటికి 6 నెంబర్ ఉంది, ముగ్గురు 6 నెంబర్లు లేవు, అదే తండ్రికి పుట్టారు, అదే ఇంట్లో పుట్టారు, అదే గంటల్లో పుట్టారు, అదే గంగూరులో పుట్టారు, అవి కూడా చెల్లవట. అంటే ఇది అడ్డం పెట్టి డిపి నాన్ డిపి అని చెప్పి నీ ఉద్యోగం గ్యారంటీ ఉంటుందంటే మొక్కలు చేసేస్తే పబ్బం గడుపుకుందాం అనుకున్నా. దీన్ని కూడా ఐక్యత తీసుకురావాల బాధ్యత మన మీద ఉంది. ఒక నాయకుడు మాట్లాడుతూ హెచ్ఓడీలు కర్కశంగా ఉన్నారని బాధ చేయాలంటాడు. హెచ్ఓడీలు ఏం చేస్తారండి? వాళ్ళ చేతిలో ఏముందండి? కాదు, డైవర్ట్ చేసే మాటలు ఉపన్యాసాలు నమ్మొద్దు. మనం పోరాడాల్సింది ప్రభుత్వం మీద పోరాడాలా, కేంద్ర ప్రభుత్వమే పోరాడాలా. ఢిల్లీ నుంచి నిర్ణయాలు జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు సమర్థవంతమైన యాజమాన్యం కావాలి ఇక్కడ అని చెప్పేసి. ఏదయ్యా సమర్థవంతమైన యాజమాన్యం ఇక్కడ? స్టీల్ ప్లాంట్ పూర్తిగా చైర్మనే లేడు, ఎవరో చైర్మన్ తెలీదు. కాబట్టి ఖచ్చితంగా మనం రోడ్ల మీద రావాలా.
మన సమస్య పరిష్కారం కావాలా, ప్రజలకి మనం ఏమి ఇబ్బందులు పెట్టక్కర్లేదు, శాంతియుతంగా మనం పోరాటం చేద్దాం. తద్వారా ప్రతి ఒక్కరు ఉద్యోగాన్ని కాపాడుకుందాం. ఎవరైతే స్వచ్ఛందంగా ఉద్యోగం చేయలేని చెప్తాడో 60 ఏళ్ళు వస్తాయో లేదా ఇతర కారణాలు వెళ్ళిపోతాడో వెళ్ళిపోవాలి తప్ప నువ్వు ఉద్యోగం తీసేసానంటే మటుకు కబడతారని చెప్పే పరిస్థితి తీసుకురావాలి. దానికి మీ ఎంత మేము ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పుడు నారాయణమూర్తి గారు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you madam.
1520 రోజులు బట్టి మీరు అమోఘంగా ఈ భూ నిర్వాసితులు కానీ కార్మికులు కానీ సమస్తం కూడా ఉక్కు పరిరక్షణ పోరాట సమితి ఏమైతుందో మీ ఆధ్వర్యంలో చేస్తున్న ఈ మహోన్నత పోరాటమే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ కాకుండా చేసింది. సెల్యూట్ దమ్. అది మీ ఆకలి తీర్చింది. అది మీరు, మీ కార్మికులు, మీ ఐక్యత, ఈ కమ్యూనిస్ట్ పార్టీలు, మీ కార్మికులు. పరిశ్రమలు నడపడం, వ్యాపారాలు చేయడం గవర్నమెంట్ పని కాదు అని చెప్పిన నరేంద్ర మోడీ గారికి పరిశ్రమ నడపడం అనేది వ్యాపారం కాదు, అది సంక్షేమం, కార్మికుల యొక్క భవిష్యత్తు, దేశ భవిష్యత్తు, దేశ పునాది అని చాటి చెప్పింది ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. నరేంద్ర మోడీ గారు రైతు ఉద్యమానికి చలించి ప్రజలకు క్షమాపణ చెప్పి, రైతులకు క్షమాపణ చెప్పి, రైతుల డిమాండ్ నేను నెరవేరుస్తున్నానని చెప్పి అక్కడ సమ్మెను విరమింపజేస్తే, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా నమ్మి వాళ్ళు సమ్మె విరమింపజేస్తే, ఇవాళ రైతు ఉద్యమం డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో అటు ఏంటినైనా అమలు పరచలా. నరేంద్ర మోడీ గారు మీ మాటను ఏమి నమ్మంటారు? ఎలా నమ్మమంటారు? దండం పెడుతున్నా చెప్పండి. మీరు మాట్లాడితే రాముడు రాముడు అంటారు, మాది రామరాజ్యం అంటారు. ఓకే, రామ భక్తులు మీరే కదా, మేము రామ భక్తులమే. రాముడు ఆడిన మాట తప్పుడు సార్, రాముడు ఆడిన మాట తప్పుడు, అందుకే మనం పూజిస్తున్నాం. కానీ ఎన్నిసార్లు మీరు ఆడిన మాట తప్పుతారు నరేంద్ర మోడీజీ? ఎక్కడ మీరు రామరాజ్యం చెప్పండి, ఏం ధర్మం చెప్పండి. మిత్రులరా, మనస్ఫూర్తిగా చెప్తున్నా, కుమారస్వామి గౌడ్ గారు ఇంటికి ఉద్యమంలో పాల్గొన్నాను కాబట్టి, మీతో పాటు ఒకరిని కాబట్టి, మీ గొంతులో గొంతు అయ్యాను, మీ కాల్లో కాలు కలిపి పదమయ్యాను కాబట్టి కుమారస్వామి గౌడ్ గారు చెప్పి మేము ప్యాకేజీ ప్రకటిస్తున్నాం, స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితులు కూడా మేము ప్రైవేటీకరణ బాగుంటే చాలా ఆనందించాను సార్, నిజంగా చాలా ఆనందించాను సార్. శభాష్ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, సిపిఎం పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, గవర్నమెంట్ అందరికీ నమస్కారం. కుమారస్వామి గౌడ్ గారు బాగా చెప్పారు, thanks Narendra Modi గారు అనుకున్నానండి. కానీ ఆయన అలా ప్రకటించడంలో కేంద్ర ప్రభుత్వ విధానంలో పెద్ద కుట్ర ఉంది అని ఇప్పుడు నాకు తెలిసిందండి. పెద్ద కుట్రది. ఎందుకంటే రేపు అమ్మబోయే ముందు, ప్రైవేట్ దానికి అమ్మబోయే ముందు విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరికి అప్పులు లేవు అని చెప్పడం కోసం, అప్పులు క్లియర్ చేయడం కోసం మీరు ప్యాకేజీ ప్రకటించారు. ఆ ప్యాకేజీ సో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వన్ బై వన్ తొలగించుకుంటూ పోవాలి. మెకనైజేషన్, గ్లోబలైజేషన్, రేపు రోబోలు వస్తాయి, మరొకటి వస్తాయి, కార్మికులు ఉండకూడదు. కాబట్టి ఫస్ట్ కాంట్రాక్ట్ కార్మికులు కొట్టాలి. ఏ భూమిని అయితే ఫ్యాక్టరీకి ఇచ్చారో, ఏ భూమి నిర్వహిస్తున్నారో, ఎవరైతే ఈ కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో ఆ వేళ మీకు కాంట్రాక్ట్ కార్మికులు అవసరమయ్యారు. ఈ వేళ వాళ్ళు మీరు తీసేస్తారా? ఏం తీసేస్తారు? రేపు పొద్దున పెర్మనెంట్ కార్మికులు కూడా ఇదే కదా, వాళ్ళు మొత్తం తీసేసేప్పుడు మీరు అమ్మేస్తారా? అది మీ కుట్ర, మీ కుతంత్రంలో భాగమా చెప్పండి. ఇది ధర్మం కాదు, ధర్మం కాదు. ఇవాళ నాకు ఆనందమైన విషయం ఏంటంటే, ఇప్పటికొచ్చి నాకు 71 సంవత్సరం, 40 ఏళ్ళుగా సినిమాలు తీస్తున్నా, చిన్నప్పటి ఉద్యమాలు ఉంటున్నా. చాలా చోట్ల మీరు నమ్మండి, ఎక్కడ చూసినా సరే పోరాడితే పోయేది లేదు, బానిస సంఖ్యలు తప్ప, ఉక్కు పరిరక్షణ తప్ప అని ముందుకొచ్చిన పెద్దలు ఆదినారాయణ గారికి, పెద్దలు అయోధ్య రామయ్య గారికి, పెద్దలు లోకనాథం గారికి, ఇంకా గంగాధర్ గారికి మొత్తం నమస్కారం చెప్తున్నా. మీ అందరికీ దండం పెడుతున్నా. మీరందరూ ఏకమవ్వండి. ఎవరైనా ఆకలి ఒకటే, కాంట్రాక్ట్ కెమెరా పర్మనెంట్ కెమెరా ఆకలి ఎవరికైనా ఒకటే. కాబట్టి ఈ దశలో మీరు చేస్తున్న పోరాటం ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా నేను చంద్రబాబు నాయుడు గారి దండం పెట్టి చెప్తున్నా, ఏ స్టీల్ ప్లాంట్ కోసమైతే ఇందిరాగాంధీ గారి హయాంలో, ఆత జనతా గవర్నమెంట్ హయాంలో గంగవరం పోర్టుని ఇచ్చారో, ఏర్పాటు చేశారో, గంగవరం పోర్ట్ అనేది it's a monument, it's a monument. ప్రపంచంలో అతి మహా గొప్ప గొప్ప సాధన అవకాశాలు ఒకటి గంగవరం పోర్టు. అలాంటి పోర్టుని ఆనాడు మీరు, అది చంద్రబాబు నాయుడు గారి హయామా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయామా, ఆ హయాంలో ప్రైవేట్ కంపెనీ గంగరాజు గారికి అమ్మేశారు గంగవరం పోర్టుని. అది పెద్ద తప్పది, చారిత్రాత్మక తప్పిదం. ఈవేళ అదే పోర్టు ఆదాని గారి చేతిలో కలిపింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఆదాని గారి ఈవేళ గుజరాత్, అక్కడ ఓఎన్జీసీ ఏమైతుందో ఈస్ట్ గోదావరిలో, అది రిలయన్స్ వాడు పట్టుకుపోయాడు గుజరాత్. కనుగొన్నది మనవాడు, మన శక్తి, మన సొమ్ము, మన లేబర్, మన మేధస్సు. సరిగ్గా ఫ్రూట్స్ వచ్చేసరికి రిలయన్స్ అంబానీ గారికి ఇచ్చేశారు. ఇలా సంపదలందరూ ఇలా ఇచ్చేసుకుంటూ పోతారుగా. ఈవేళ మొత్తం గుజరాత్కి కట్టబెడతారా నరేంద్ర మోడీ గారు మీ అదాని అంబానీలకి? సో గంగవరం పోర్టు ఇచ్చేస్తారు. రేపు పొద్దున ఇలా వన్ బై వన్ క్లీన్ చేసుకుంటూ వచ్చి ఇది నష్టాలు నడుస్తుంది అంటే కరెంటు కట్టడానికి డబ్బులు లేవా? ఏం దారుణం అండి ఇది. సరే, కార్మికులు పనిచేస్తుంటే కాంట్రాక్ట్ కార్మికుల ఇళ్లలో కరెంట్ ఫీజులు పెంచడమే కాదు, మొత్తం బిల్లులు పెంచేస్తారా? స్కూళ్ళల్లో వాళ్ళకి మొత్తం పిల్లలు సరిగ్గా ఉద్యోగం చదువు చెప్పరా అంటే ఎరాస, ఒక రాజ్యహింస. ఇదేం ధర్మం అండి? అన్నిటినీ మించి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఆనాడు గవర్నమెంట్ శాంక్షన్ చేసినప్పుడు ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, దీనికి ఏ ఫ్యాక్టరీకైనా ముడి సరుకు చాలా ఇంపార్టెంట్. ఈ ముడి సరుకుని ఆనాడు మధ్యప్రదేశ్లో ఉన్న, అంటే ఇప్పుడు ఛత్తీస్గఢ్లో ఉన్న బైలడిల్లా గనులు, ఆ బైలడిల్లా గనుల్లో 0.4, 0.5 ఈ రెండు బ్లాకులను కూడా ఆ ముడి ఉత్పత్తి సరుకుని ఏమైతుందో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కేటాయించింది అప్పుడు గవర్నమెంట్. దాన్ని ప్రియాంబుల్ ప్రకారం అమలు చేయకుండా, ఆ ముడి సరుకుని ఇంప్లిమెంట్ చేయకుండా నువ్వు చైనాకి జపాన్కి అమ్మేసుకుంటూ ఇక్కడ స్టీల్ ప్లాంట్ కోసం ఏ జిందాల్నో పక్కన స్టేట్ దగ్గర నువ్వు కొనుక్కోవాలా? ఏం కర్మండి ఇది? ఎంత దారుణం అండి! అంటే ఇది కుట్రే కదా. మాకు ఇవన్నీ కాదు, చంద్రబాబు నాయుడు గారిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, because is our CM. అయ్యా, ఇవాళ నరేంద్ర మోడీ గారికి మన భారతదేశంలో, ఈ బీజేపీ గవర్నమెంట్కి మన భారతదేశంలో సపోర్ట్ చేస్తున్న ప్రభుత్వం నిలబడడానికి కారణభూతమైనటువంటి అక్కడ బీహార్ నితీష్ కుమార్ గారు, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు, మీరు 40 ఎంపీ సీట్లు దగ్గర దగ్గర మీరు సపోర్ట్ చేశారు. కాబట్టి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం, ఇప్పటికైనా ఈ ముడి సరుకు సంబంధించిన ఇనుప ఖనిజం ఏమైతుందో, ఐరన్ ఓర్, ఇవాళ బైలడిల్లా, ఛత్తీస్గఢ్ ఉన్న బైలడిల్లా నుంచి ఆ 0.4, 0.5 బ్లాక్ల నుంచి ఆ ముడి సరుకుని ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ మీరు ఇప్పించండి, కరెంట్ ఇప్పించండి, గొల్లు ఇప్పించండి, అన్నీ ఉన్నాయి మనకి. అన్నీ ఉండి వాళ్ళు ప్రైవేట్గా అమ్మేసుకుంటూ మనం ప్రైవేట్ దగ్గర కొనుక్కోవడం అనేది కుట్ర. ఆ కుట్ర లేకుండా మా ఫ్యాక్టరీని మీరు కాపాడండి అని మీరు సీఎం గారుగా, మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మీరు నరేంద్ర మోడీ గారిని అడగండి సార్. ఇది నా విజ్ఞప్తి సార్ మీకు. అలాగే ప్రైవేటీకరించ మేము, ఎందుకంటే 32 మంది బలిదానాలతో ఏర్పడ్డ మహాతల్లి అమ్మ ఈ విశాఖ స్టీల్ ప్లాంట్. అదిగో పెట్టారు ఇక్కడ అమృతరావు గారు. ఎంతమంది విద్యార్థులు, ఎంతమంది బలిదానాలు చేశారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని ఎంత ఉద్ధరించలేరు. స్వతంత్ర సంగ్రామం పోరాటం తర్వాత, వందే మాతరం ఉద్యమం తర్వాత అంత గొప్ప ఉద్యమం రోడ్లలోకి, వీధుల్లోకి చిన్నపిల్లల నుంచి ముసలి వరకు వచ్చి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఎంతో పులకించిపోయాం. అంతమంది బలిదానాలతో ఏర్పడ్డ ఈ విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ ని ఇవాళ ప్రైవేటీకరణ చేయకండి నరేంద్ర మోడీ గారు, చేయించకండి చంద్రబాబు నాయుడు గారు, ప్లీజ్ my humble request. అలాగే పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, ఇదే గడ్డ మీదకి వచ్చి మీరు కార్మికుల పక్షాన్ని నిలబడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. మీరు అదే కార్మికులు ఇవాళ రోడ్డు మీద ఉన్నారు, ఇవాళ టెంట్లో కూర్చున్నారు, ఇవాళ ఆకలి కేకలు పోరిన పడుతుంది ఇవాళ. కాబట్టి మీరు నిలబడండి, వీళ్ళందరినీ పర్మనెంట్ చేయించండి, ఈ డిమాండ్స్ నెరవేర్చండి. అన్నిటిని మించి అందరి డిమాండ్లు నెరవేరాలంటే ఒకే ఒక అస్త్రం, విశాఖ స్టీల్ ప్లాంట్ మేము ప్రైవేటీకరించము, అది విశాఖ స్టీల్ ప్లాంట్ గవర్నమెంట్దే అని చెప్పించండి. This my humble request. Chandrababu Naidu గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారు and CPI, CPM, all parties and BJP leaders, they also belongs to our Andhra Pradesh. Venkaiah Naidu గారు విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా వెంకయ్యనాయుడు గారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం ఒక విద్యార్థి నాయకుడిగా మీరు అమోఘమైన పోరాటం చేశారు. ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు మీరు ఏం మాట్లాడలేదు, మీ ప్రోటోకాల్ అన్నారు, ఓకే. ఇవాళ మీరు పదవి విరమణ చేశారు. వెంకయ్యనాయుడు గారు, ఇవాళ మీకు బీజేపీ కంటే, పదవుల కంటే, అన్నిటికంటే కూడా ఏ ఉక్కు ఫ్యాక్టరీ కోసం మీరు ఇవాళ ఫైట్ చేశారో ఆ ఉక్కు ఫ్యాక్టరీ ఇవాళ క్లిష్టదశలో ఉంది. దీన్ని ప్రైవేటీకరించకుండా మీరు ముందుకు రండి సార్. తెలుగు జాతి బిడ్డగా, ఈ మట్టి కన్న బిడ్డగా ముందుకు వచ్చి సపోర్ట్ చేయండి సార్ వీళ్ళని. It's my humble request.
అలాగే ఒక వ్యక్తి గురించి మనం చెప్పాలి, లీడర్ రమణమూర్తి గారు. ఆయన మనస్ఫూర్తి చెప్తున్నా, ఆయన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ కానీ కాకూడదని ఆదినారాయణ గారిని, అయోధ్య రామయ్య గారిని, నన్ను, ఎంపీలని, ఎమ్మెల్యేలు పెట్టి భారీగా సపోర్ట్ ఆయన ప్రజల నుంచి వచ్చి. అలాగే నన్ను, నాతో పాటు మరొకసారి జేడి లక్ష్మణ్ గారిని, ఉండవల్లి కుమార్ గారిని పిలిచి, ఆదినారాయణ గారిని అందరినీ పిలిచి మళ్ళీ సభ పెట్టాడు. అలాగే ప్రజా సంఘాలు కూడా ముందుకు రావాలి, ప్రజలు రావాలి, ఈ మూమెంట్ బీభత్సంగా పెరగాలి, అన్నీ పెరిగి ప్రజలు ఏవైతే కోరుకుంటారో దాన్ని మన నాయకులు నెరవేర్చాలి. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మనమ్మ, మన తల్లి, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, 32 మంది బలిదానంతో ఏర్పడిన ఈ మాతల్లిని మనం పరిరక్షించుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు, మీరు దయచేసి నరేంద్ర మోడీ గారు చెప్పండి, అయ్యా నరేంద్ర మోడీ గారు, ఈసారన్నా మీరు మాట తప్పకుండా మా స్టీల్ ప్లాంట్ మేము ప్రైవేటీకరించము, ఇది మీదే, అన్నీ మీకు ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పండి సార్. మీ దండం పెడతా. నమస్కారం sir. Thank you very much. Thank you.
రేపు 16వ తేదీని మొత్తం విధులు బహిష్కరిస్తున్నాం సార్. 14,000 మంది కుటుంబాలన్నీ కలిపి మేము పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వస్తున్నాం సార్. దానికి కూడా మీరు వచ్చి మా పోరాటానికి, మా ఆకలి మంటలకి మీరు కూడా మాకు మద్దతు తెలియజేస్తారని కోరుతున్నాం సార్. ఎందుకంటే మేము ఎప్పుడో సార్ మూవీలు చూసి మా స్ఫూర్తితో మాట్లాడుతున్నాము కాబట్టి మాకు అభినందన తెలిపించాలని కోరుతున్నాం. ఇప్పుడు మన జీపీ సంఘ నాయకులు పితన్ భాస్కర్ గారు రెండుసార్లు మాట్లాడాలని కోరుతున్నాం.
పెద్దలు ఆర్ నారాయణమూర్తి గారు మాట్లాడిన తర్వాత మనం అయితే ఏం మాట్లాడలేము. ఏదైతే ఈ భూమికి, ఈ యొక్క ఫ్యాక్టరీకి భూములు త్యాగం చేసి 44 ఏళ్ళు పెట్టి ఉద్యోగం వస్తుందని ఎదురు చూసాం. కానీ ఉద్యోగం రాకపోగా ఏదో కూలి పని ఒక 1200 మందికి కూలి పని ఇచ్చి అది కూడా ఈరోజు అర్ధాంతరణ తీసేయడం జరిగింది. మళ్ళీ మా యొక్క ఉద్యమం ఏదైతే 16 నుండి సమ్మె చేస్తున్నామో ఈ సమ్మెని మిస్గైడ్ చేయడానికి ఇక్కడ ఉన్న నిర్వాసితులు కానీ సమ్మెలో పాల్గొంటే వీళ్ళందరూ కూడా ఒక్కొక్క నిర్వాసితుడికి 10 మంది చొప్పున కుటుంబం ఉంటుంది. నిజంగా లోకల్ కానీ రోడ్డు ఎక్కినట్టయితే ఇక్కడ ఉన్న అధికారులు కానీ ఇక్కడ హైవే దిగ్బంధం జరుగుతుందనే ఉద్దేశంతో ఇక్కడున్న మళ్ళీ మిస్గైడ్ చేయడానికి నిర్వాసితులు ఎవరిని కూడా పనుల నుండి తొలగించట్లేదు. నిర్వాసితులందరికీ కూడా పూర్తి భద్రత కల్పిస్తాం, నిర్వాసితులను పరిష్కారం చేస్తామని అబద్ధమైన మాటలు చెప్తున్నారు. దీనికైతే మేము నమ్మట్లేదు సార్. ఈ రోజే గత నెల రోజులు పెట్టి మేము గ్రామ సభలు పెడుతూ నిర్వాసిత గ్రామంలో ఈరోజు గంగవరం గ్రామంలో ఇంచుమించు ఒక 800 నుండి 1000 మందితో లీడర్ రమణమూర్తి గారిని అలాగే మహాదేవ్ గారిని అందరినీ పిలిపించి ఈరోజు గంగవరంలో బహిరంగ సభ ఏర్పాటు చేసి బహుశా 16వ తారీఖున సమ్మెలో పాల్గొవాలని, అలాగే ఈ యొక్క స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలని, నిర్వాసితులందరికీ శాశ్వత పరిష్కారం అయిన దాకా ఉద్యమంలో భాగస్వాములు అవ్వాలని చెప్పి ఈ రోజు ఒక బహిరంగ సభ పెట్టి బహిరంగ సభ ద్వారా పిలుపునివ్వడం జరిగింది. ఖచ్చితంగా మా నిర్వాసితుల తరఫున అందరం కూడా పాల్గొంటాం. అలాగే ప్రతి ఒక్కరూ ఎంప్లాయీస్ నుండి కూడా సపోర్ట్ చేస్తూ 16 సమ్మె జయప్రదం చేయవలసిందిగా మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
Thank you Bhaskar అన్న. ఇప్పుడు.